అందరికీ శుభోదయం. ఈ మాట నాకు చాలా ఇష్టం, అందుకే మీకు నేను చెబుతున్నాను. ఏంటి చేస్తున్నాను అనుకుంటున్నారా? జొన్న పిండి పకోడీలండి. జొన్న పిండి జొన్న రొట్టే కాదు, ఇలా చాలా రకాలు చేసుకోవచ్చు. మరి జొన్న పిండి ఎక్కువ వేసానండి. ఒక 2 స్పూన్లు శనగపిండి వేసాను, ఒక 4 స్పూన్లు వరిపిండి వేసాను, ఒక 10 స్పూన్లు జొన్న పిండి, 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానా, 8 పచ్చిమిర్చి కూడా కట్ చేశాను, 2 కరివేపాకు రెమ్మలు దూసి కట్ చేశాను. మరి ఆ పిండిలో ఈ ముక్కలు వేసేసి కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి చక్కగా కలిపేసానండి. సరిపడగా నీళ్ళేసి ఒక వాయి అయితే ఇలాగా దేవేను. చూసారా, అంటే నూనెలో దేవేను అంటాం పూర్వం భాష అండి, ఇలా అంటున్నాను అనుకోకండి. మరి ఇదిగోనండి ఇలా కలిపాను చూసారా. ఇప్పుడు ఇలా పకోడీ వేస్తున్నాను. ఇప్పుడు ఎందుకు వేస్తున్నారు మీరు, దేనికోసం అనుకుంటారు మీరు. అనుకోకుండా ఎలా ఉంటారు? మరి నేను ఒకదాన్ని ఇంట్లో ఉంటాను కదా, మా వారైతే షాప్కి వెళ్తారు. అలాంటప్పుడు ఇంతకొచ్చి ఎలా ఉంటుంది? చుట్టాలు వస్తున్నారండి. చుట్టాలు మా కోడలు వాళ్ళ తమ్ముడు తీసుకొస్తున్నాడు మా కోడల్ని, మనవణ్ణి, వాళ్ళ పుట్టింటి నుంచి వస్తుంది. మరి చుట్టాలు వస్తే మర్యాద చేయాలి కదా. నిజం చెబుతున్నానండి, శనగపిండి తక్కువ ఉంది, ఏం చెయ్యాలా అనుకున్నాను. మరి శనగపిండి పకోడీ వేస్తాం, అలాంటప్పుడు ఎలాగా తక్కువ ఉంది కదా అని జొన్నపిండి కూడా వేసేద్దాము అని ఐడియా వచ్చింది. జొన్నపిండి కలిపినా పకోడీ రెడీ అయిపోతున్నాయి. చుట్టాలు రావడం ఒకటే ఆలస్యం. అంటే మనం శనగపిండితో వంట ఏదైనా ఏదన్నా పిండితో వంట దేనితోటైనా మనం చేసినప్పుడు ఒకే దాంతో ఏమీ కలపకుండా చేయకూడదు. అందులో ఒక స్పూను వరిపిండి అయినా వేయాలి. ఒకవేళ శనగపిండి పకోడీ వేస్తున్నాం మనం కదా, అలాంటప్పుడు అందులో ఒక స్పూను పకోడా వరిపిండి వేయాలి. ఎందుకంటే దానివల్ల మనకి మంచిది. ఎవరన్నా మనల్ని చెడ్డగా తిట్టారనుకోండి, ఆ తిట్లు మనకు తగలవన్నమాట. అది ఒక చిటక పెద్దలు చెప్పేవారు. ఎవరన్నా తిట్టే తిట్లు తగులుతాయి అనేవారు. సున్నుండలు చేసినప్పుడు కూడా ఉట్టి మినువులతో చెయ్యరు, కొంచెం బియ్యం కలుపుతారు, లేదా శనగపప్పు కలుపుతారు, లేదా కొంచెం గుప్పుడు పెసరపప్పు వేయించి కలుపుతారన్నమాట. సున్నుండలకే మినువులు ఇసిరి మరి మనం సున్నుండలు చేసుకుంటాం కదా, అప్పుడు ఏమని ఇవ్వరంటే కొట్టుమొత్తనం పెడతారో మనకు పట్టేస్తుంది, ఎవరన్నా కొట్టుమొత్తనం పెడితే ఏదోటి కలపాలి అని ఇవ్వరన్నమాట పెద్దలు చెప్పినాయి. మనం అలా పెద్దలు చెప్పారని మనం చేస్తాం కదా. ఇందులో వరిపిండి వేసామా 2 నిమిషాలు ఏమవుతుంది తెలుసా? మరి శనగపిండి ఒకటి అయితే మెత్తదనం వస్తుంది. అదే వరిపిండి వేసాం కదా, మనం కార్న్ఫ్లవర్ వేసుకుంటాం కరకరలాడతాయని, నూనె లాగదు అని. అదే వరిపిండికి కూడా వర్తించదండి. వేసుకోవచ్చు. 2 స్పూన్లు వరిపిండి వేసుకోవడం వల్ల మనకి మంచిగా కరకరలాడుతూ బాగుంటాయి పకోడీలు అన్నమాట. చాలా బాగా వస్తాయి. శనగపిండి మెత్తదనం పోయి వస్తుంది. శనగపిండి ఫ్లేవర్ ఉంటుంది సుమా. ఇదిగో చూసారా, అబ్బో చుట్టం మర్యాద ఎలాగున్నా నేనే తినేసేటట్టున్నానండి, అంత బాగున్నాయి. మరి ఎప్పుడు కూడా పకోడీకి ఉల్లిపాయ ఎక్కువ కలుపుకోవాలి, పిండి తక్కువ కలుపుకోవాలి. అప్పుడు పకోడీ రుచి కరకరలా ఆడతాయి. మరి ఉల్లిపాయ అందులో బాగా ఏగుతుంది కాబట్టి చాలా తీపి రుచి ఉండి పకోడీలే రుచిగా ఉంటాయి. పకోడాలు ఇలా వేసుకుంటామండి. ఇదిగో ఇలా ఏగిన ఉల్లిపాయ ఉందనుకోండి, తింటుంటే చాలా బాగుంటుంది. ఇంకా తినాలి ఇంకా తినాలి అనిపిస్తుంది అనమాట. అన్నీ చేస్తున్నానని కాదు సుమండి. చక్కగా ఒక ఐదు వేగాను కదా, చక్కగా ఏగిపోయినాయండి. ఇవి తీసేసుకుందామా? ఇప్పుడు షుగర్ వాళ్ళు ఉన్నారనుకోండి, మరి శనగపిండి తినకూడదు, శనగపిండితో చేసినవి తినొద్దు అంటారు కదా. అలాంటప్పుడు ఇలా జొన్నపిండి కలుపుకుని వేసుకోవచ్చు, వరిపిండి కలుపుకుని వేసుకోవచ్చు, అలాగే రాగి పిండి కలిపి కూడా వేయచ్చు. వరిపిండితో చాలా బాగుంటాయండి. గట్టి పకోడీలా వేసుకున్నామనుకోండి 4 రోజులైనా ఉంటాయి, ఏమీ కావు. మరి ఇవన్నీ తినాలి అనిపించినప్పుడు అన్నీ కొనుక్కొని తినడానికి అవ్వదు. షుగర్ ఉన్నప్పుడు అన్నీ తినలేము కూడా కదా. అలాంటప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. నేను వరిపిండి పకోడాలు కూడా వేస్తానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి శనగపిండి ప్లేస్లో మనం వరిపిండి వేసుకోవడమే, అంతే. చక్కగా అయిపోయినాయి చూసారు కదా. ఇప్పుడు ఇంకొక వాయ పెడతాను, వేసేస్తే ఏగుతాయి. ఇప్పుడు మనం ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాం కదా పిండి, చక్కగా ఇలా ఉంది కదా, చూసారా ఇలా ఉంది కదా. ఇలాగా ఇదిపినట్టు ఇలాగా పడుతుంటే చక్కగా వస్తాయన్నమాట. ఇలాగ ఫస్ట్ వాయి తొందరగా ఏగదు కానీ తర్వాత నూనె వీటెక్కుతుంది కదా, తొందరగా ఏగిపోతాయి. ఇది ఈ వాయితో ఇలాగ అయిన తర్వాత ఇంకొక వాయి అవుతాయి, వేసేసుకుందాం, సరేనా? మరి ఇంతేనండి జొన్న పిండి పకోడీ. చూసారు కదా, చక్కగా ఇలా వేసుకున్నాం. మన చుట్టం మర్యాద దక్కుతుందండి హ్యాపీగా. మరి పూర్వం చుట్టాలు వచ్చినప్పుడు ఇలా వేసారే అనుకోండి, ఆ చుట్టాల పెట్టగా మిగిలిన ఉన్నాయనుకో రెండు రెండు పంచిపెట్టేవారు సుమండి. కడుపు నిండా ఎవరో తినేవారు కాదండి. ఇది నిజం తెలుసా. ఇప్పుడు ఎక్కడుందండి, మనం అన్నం తిన్న తర్వాత కూడా భోజనం చేసేసామా మళ్ళీ ఇవి తినేస్తాం, తర్వాత ఏదన్నా ఉంటే తినేస్తాం, చెత్త కుండీలో వేస్తూనే ఉంటాం. అందుకేనండి ఈ పొట్టలో ఈ ఒళ్ళు ఈ జబ్బులును. అప్పుడు అలా తినేవారు నిజంగా. రుచిగా ఉందనుకోండి నలుగురికి పెట్టేవారు కొంత కొంత. ఒక మారేడుకాయ పగలగొడితే పండులా ఉందనుకోండి, ఇదిగో ఈ ముక్క తిను ఎంత బాగుందో అని చేతిలో పెట్టేవారండి. అది పూర్వం మాయలేని రోజులు, అది నిజమని చెబుతాను నేను. చక్కగా పకోడీ రెడీ అయిపోయింది. మరి చెబుతూ ఉంటే ఎన్నన్నా చెప్పుకోవచ్చు, కానీ మీరు ఇలా చెప్పే అవకాశం నాకు ఇవ్వాలి. నేను చాలా చెప్పదలుచుకున్నాను. నాకు మీరు ఇచ్చిన అవకాశాన్ని చాలా సద్వినియోగం చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నాలో చాలా ఎమోషనల్ ఉంది, అంతా మీ ముందు ఉంచాలని చాలా కోరికగా ఉంది. ఒక బాధ్యత నా మీద ఉంది, ఒక నా జీవితంతో సమానం అయి ముడిపడి ఉంది. ఆ జీవితానికి నేను సార్థకం చెయ్యాలి అంటే నేను మీ వల్ల అభివృద్ధి అవ్వాలి. నేను నా కోడల్ని చూసుకోవాలండి, అదే నా కోరిక. చూసారా, చక్కగా వేసాను కదా, మీరు కూడా ఇలా వేసేసుకుంటారు కదా. మరి చూసిన వారందరూ లైక్ చేయాలి, షేర్ చేయాలి. సబ్స్క్రైబర్ అవ్వకపోతే అవ్వండి. ఎలా అంటాం చేతకాని దాన్ని అంటున్నాను అంటే మీ వల్లే, మీరు చూస్తున్నారు కాబట్టి నేను చేస్తున్నాను. చేసే ప్రోత్సాహాన్ని మీరు ఇచ్చారు కాబట్టి తప్పకుండా మీ అందరి ఆదరాభిమానాలు ఉండి నిజంగా నాకు అంతటి అదృష్టం వస్తే కొండెక్కి పిండి కొడతానండి. ఆ రోజు మీరు ఇస్తారని నేను చాలా ఆశతో ఎదురు చూస్తున్నాను. సరేనా?